హాయ్ ఫుడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పచ్చేపల పులుసు ఎలా చేద్దామో చూద్దాం రండి. దానికి కావాల్సినవి పచ్చేపలు 1 కిలో, ఒక పావు కిలో వంకాయలు, ఒక 2 ములంకాడలు, ఒక 100 గ్రాములు చింతపండు. ఇప్పుడు చింతపండుని మనం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. దీనికి మనము ఒక కప్పు ఫిష్ కర్రీ మసాలా తీసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టాం కదా, దాని నుండి రసం తీసుకుందాం. చింతపండుని పిసికేసి ఆ రసం తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక కప్పు ఫిష్ కర్రీ మసాలా, దాన్ని దాంట్లో వేసేయాలి. తర్వాత బాగా ఆ చింతపండు రసంలో బాగా ఉండలు లేకుండా ఆ మసాలాని బాగా కలపాలి. తర్వాత మన వంకాయ ముక్కలు, ములంకాడలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి కూడా దాంట్లో వేసేయాలి. వేసేసి ఒక 5-6 పచ్చిమిర్చి మధ్యలో విరుచుకొని ఇప్పుడు వీడియోలో చూపేటట్టుగా విరుచుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా మసాలా అదంతా కలిసేటట్టుగా కలిపేయాలి. తర్వాత మనము దానికి కావాల్సింది ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఒక పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకోవాలి. దాన్ని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. చేతితోటి బాగా పిసికేయాలి. పిసికి ఆ చింతపండు రసం పులుసు ఉంది కదా, ఆ పులుసులో వేసేసుకోవాలన్నమాట. వంకాయ, ములంకాడ, ఆ చింతపండు అదంతా రసంగా కలిపి మసాలా అంతా కలిపాం కదా, దాంట్లో ఆ టమాటా ప్యూరీని వేసేయాలి. ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్నాం. దానికి తాలింపుకి మనకు కావాల్సినవి మెంతులు ఒక స్పూను, అర స్పూను ఆవాలు, ఒక స్పూను సోంపు పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకోవాలి. అవి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అవి ఒలుసుకోవాలి, అవి కూడా తాలింపుకే. ఇప్పుడు మనము స్టవ్లో కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనము ఆవాలు, మెంతులు, సోపు ఇవన్నీ తీసుకున్నాం కదా, అది తాలింపులో వేయాలి. అవి వేసిన తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసి ఉంచుకున్నాం కదా, అంటే ఆనియన్స్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది, పెద్ద సైజు ఉల్లిపాయ. అది కట్ చేసిన ముక్కలు ఆయిల్లో వేసేయాలన్నమాట. కొంచెం అలాగా గోల్డ్ కలర్ వచ్చేలాగా దాన్ని వేయించుకోవాలన్నమాట మనం. ఇప్పుడు మనం ఒక 10 వెల్లుల్లి రెబ్బలు ఉలుసుకున్నాం కదా, ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా దాంట్లో వేసేయాలి. తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం అలాగా ఆయిల్లో వేయించుదాం. ఇవన్నీ వేగాలి. ఆ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ రావాలన్నమాట.
అవి వేయించుకున్న తర్వాత ఎర్రగా వేగాయి ఉల్లిపాయలు. ఇప్పుడు మనము వంకాయ, ములంకాడ అవన్నీ మసాలా అంతా కలిపేసి ఉంచాం కదా పులుసు, దాంట్లో పోసేయాలి. తాలింపులో పోసుకొని కొంచెం ఆ తాలింపు స్మెల్ లేకుండా ఒక్క నిమిషం 2 నిమిషాలు అలా మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఒకసారి తీసుకొని దానికి మనకు పులుసుకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చేపల పులుసు కదా చేస్తున్నాం మనం, ఆ పులుసుకి సరిపడంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడకనియాలి. అంటే మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడకనివ్వాలి. వంకాయ ముక్కలు ఇవి ఉడకాలి కదా, అందుకని మీడియం ఫ్లేమ్లో ఉడకాలి ఒక 10 నిమిషాలు. ముక్కలు ఉడికొచ్చినట్టున్నాయి. ఓకే, ముక్కలు ఉడికాయి. ఇప్పుడు మనం పచ్చేపలు కడిగేసి ఉంచుకున్నాం కదా, దాన్ని ఆ పులుసులో వేసేయాలి. ఒక్కొక్కటిగా లైన్గా వేసుకొని రావాలి. అయితే లో ఫ్లేమ్లోనే పెట్టాలన్నమాట. అంటే ఒక తెరలు వచ్చేదాకా హై ఫ్లేమ్, ఒక తెరలు వచ్చిన తర్వాత మనం మూత ఓపెన్ చేయకుండానే లో ఫ్లేమ్ పెట్టేయాలి. హై ఫ్లేమ్ పెడితే మసాలా స్మెల్ దాంట్లో ఉండదు. ఇప్పుడు మనం మసాలా వేసుకుంటున్నాం కదా, ఫిష్ కర్రీ మసాలా, ఆ స్మెల్ పట్టదు. ఇప్పుడు ముక్కలన్నీ దాంట్లో వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టి మూత పెట్టేయాలి. ఓకే అండి, ఒక 5 నిమిషాలు పోయాక మనము కొత్తిమీర కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ కొత్తిమీరని ఒకసారి జల్లేసి అలాగా ఆ పులుసులో జల్లుకోవాలన్నమాట. జల్లుకున్న తర్వాత ఒకసారి అలా కదపాలి. ఎందుకంటే మనం గట్టి పెట్టామనుకోండి ఆ చేప ముక్కలు విడిపోతాయి. అలాగని మనం గట్టి పెట్టకుండా అలా క్లాత్తో పట్టుకొని అలా కదపాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక 2-3 నిమిషాలు పోయాక స్టవ్ ఆఫ్ చేసాం. అంతేనండి, పచ్చేపల పులుసు రెడీ. గుమగుమలాడే పచ్చేపల పులుసు రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలాగొచ్చిందో నా కామెంట్లో పెట్టండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గుమగుమలాడే పచ్చేపల పులుసు.